తెలంగాణ రాష్ట్రంలో అత్యంత వైభవంగా జరుపుకునే సద్దుల బతుకమ్మ వేడుకలను పురస్కరించుకుని వేములవాడ రూరల్ మండలం నమిలిగుండుపల్లి గ్రామ ఆడపడుచులకు, అన్నదమ్ములకు, రైతులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున సద్దుల బతుకమ్మ మరియు విజయదశమి శుభాకాంక్షలు. గ్రామ మాజీ సర్పంచ్ మీ వంగపల్లి మల్లేశం.
నమిలిగుండుపల్లె గ్రామ ప్రజలకు, ఆడబిడ్డలకు, గ్రామ పెద్దలకు, యువకులకు మరియు నాతోటి కాంగ్రెసు కార్యకర్తలకు, నాయకులకు బతుకమ్మ, దసరా, దీపావళి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మరియు అలాగే వేములవాడ నియోజకవర్గం మన ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే గారైనటువంటి ఆది సీనన్న గారికి మరియు కాంగ్రెస్ నాయకులకు, అధికారులకు మరియు అనధికారులకు, నాతోటి కాంగ్రెస్ నాయకులకు, ముఖ్య కార్యకర్తలకు అందరికీ ఈ యొక్క బతుకమ్మ, దసరా, దీపావళి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. అలాగే ఇలాంటి దసరాలు తెలంగాణ ప్రజలు ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటూ పాడి పంట అన్నీ తెలంగాణ సస్యశ్యామలంగా ఉండాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.